అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో DSC notification అనేటువంటిది రాబోతుంది అనేది ఒక స్పష్టత అయితే మనకు కనపడుతుంది. ఇటు సందర్భంలో ఈ DSC ప్రిపరేషన్లో ఉన్నటువంటి అభ్యర్థులు ఎక్కువ ఆందోళన చెందుతున్నటువంటి విషయం ఏజ్ లిమిటు 42గా చెప్పడం అనేటువంటిది ఎక్కువ మంది ఆందోళనకు గురవుతున్నారు. అసలే అంటే మీలో చాలామంది 40 ఇయర్స్ తర్వాత కూడా చదువుతారా, 45 తర్వాత కూడా చదువుతారా, ఎందుకు పెంచాలి అనేటువంటి ఒక భావన చాలామందిలో కనపడుతుంటుంది. ఏం చదువుతారు అప్పటి వరకు, అంతకాలం పాటు చదువుతారా అని. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, రీసెంట్ ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే రోహన్ బోపన్న గారు 43 సంవత్సరాల వయసులో కూడా ఆయన ప్రపంచ నెంబర్ 1గా మనకు కనపడ్డారు. ఇది మన కళ్ళ ముందు ఉన్నటువంటి సత్యం. ఇది టెన్నిస్ గేమ్లో ఆయన 43 సంవత్సరాల వయసులో టాప్ పొజిషన్ రావడం అంటే ఏదైనా ఒక టాస్క్లో మనం విజయం సాధించాలంటే దానికి ఏజ్తో పని లేదు అనేటువంటి విషయాన్ని ఇక్కడ క్లారిటీ చేసుకోండి మొదట. ఇక DSC విషయం మనం తీసుకున్నట్లయితే అభ్యర్థులు సుదీర్ఘంగా చదువుతూ ఉంటారు. 35లో మొదలెట్టుండొచ్చు కొంతమంది, కొంతమంది 38లో ప్రారంభిస్తారు, కొంతమంది 30లో ప్రారంభిస్తారు. తర్వాత ఈ DSC నోటిఫికేషన్లు ఆలస్యం అవటం, వాళ్ళు అదే ధ్యాసలో ఉండిపోవడంతో, అదే పట్టుగా చదవటంతో ఏజ్ పెరుగుతూ పెరుగుతూ వచ్చి 40లు వచ్చి 40 నుంచి 45లు, 48 వయసులో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఇక్కడ ముఖ్యంగా ఓపెన్ కేటగిరీలో 42 సంవత్సరాలు ప్రభుత్వం నిర్ణయించడం అనేటువంటిది ఎక్కువ మంది అభ్యర్థుల్లో బాధకు, మానసిక ఆవేదనకు గురవుతూ ఉన్నారు. సో వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని అభ్యర్థుల తరపున, నిరుద్యోగుల తరపున నేను ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే 44 సంవత్సరాలు పైనుంచే ఇవ్వండి. మన పక్కన తెలంగాణ రాష్ట్రంలో కూడా 44 సంవత్సరాల పైనే ఇచ్చారు. సో మనకు వచ్చినటువంటి అభ్యంతరం ఏమున్నది? సో కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా తెలంగాణ రాష్ట్రంలో చేసిన మాదిరిగానే 44 సంవత్సరాలు దాటే ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. 44 సంవత్సరాలు దాటి ఎందుకు ఇవ్వాలి, అసలు ఏంటి కారణాలు అనేది కూడా ఒకసారి మనం విశ్లేషణ చేసుకుంటే, మనం పని చేసినా చేయకపోయినా ప్రకృతి తన పని తాను చేసుకుపోతూ ఉంటుంది, కాలం తన పని తాను చేసుకుపోతూ ఉంటుంది. కానీ ఇక్కడ ఏమైంది, DSC ప్రిపరేషన్లో ఉన్నటువంటి అభ్యర్థులకి నోటిఫికేషన్ అనేటి వచ్చి 5 సంవత్సరాలు అయ్యింది, అంటే బాగా ఆలస్యం అయిపోయింది. మరి ఇంత సుదీర్ఘమైనటువంటి సమయం ఒక్క నోటిఫికేషన్ కోసం వేచి ఉండటం వలన మరి ఏజ్ 30 సంవత్సరాలు ఉన్నవాడు 35లోకి వచ్చాడు, 35లో ఉన్నవాడు 40లోకి వచ్చాడు, 40లో ఉన్నవాడు 45లోకి వచ్చేసాడు. మరి ఇట్టి సందర్భంలో మరి ఆలస్యం అయ్యింది కాబట్టి, నోటిఫికేషన్ రావటం ఆలస్యం అయ్యింది కాబట్టి ఖచ్చితంగా ఈ వయసుని పెంచాలని నేను కోరుకుంటున్నాను. అదొక కారణం. ఇక రెండోది, 40 సంవత్సరాలు దాటిన అభ్యర్థులు ఎక్కువగా ఉన్నారు.
మన డిఎస్సి కోసం ప్రిపరేషన్ చేస్తున్నటువంటి చూస్తే అటు ఎస్జిటిలో కానీ, ఇటు స్కూల్ అసిస్టెంట్ ప్రిపరేషన్లో కానీ, మరొకటి కానీ మరొకటి కానీ మొత్తం డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూ చూస్తే 40 సంవత్సరాలు అంటే 38 నుంచి 45 సంవత్సరాల వయసు మధ్యలో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మన డేటా చూసుకున్నా కూడా చాలామంది వస్తున్నారు అంటే మరి వాళ్ళకు ఒక అవకాశమైన మనం ఇవ్వాలి కదా. వాళ్ళు సుదీర్ఘంగా వెయిట్ చేస్తున్నారు, ఒక డిఎస్సి పడుతుంది, మేము ఖచ్చితంగా మేము కొట్టాలనేటువంటి ఒక తపనతో వాళ్ళు ఉన్నారు. అదే పనిగా చదువుతూ ఉన్నారు. ఇంట్లో కార్యక్రమాలు నిర్వహించుకుంటూ వృత్తిపరమైనటువంటి ఆ ఒడిదుడుకులు ఎదుర్కొంటూ కూడా ఏదో ఒక వెలితి వాళ్ళని వెంటాడుతున్నది. ఆ వెలితే ఈ డిఎస్సి అనేటువంటిది. ఒక్కసారి మనం డిఎస్సి రాయాలి. అంతకుముందు గతంలో కొంచెంలో మిస్ అయిన వాళ్ళు ఉంటారు, ఒక మార్కులో మిస్ అయిన వాళ్ళు ఉంటారు, 2 మార్కులో మిస్ అయిన వాళ్ళు ఉంటారు, పాయింట్లో కూడా మిస్ అయినటువంటి వాళ్ళు ఈరోజు ఈ 40 క్రాస్, 42 క్రాస్, 44 క్రాస్లో ఉన్నారు. మరి వాళ్ళందరికీ కూడా ఒక అవకాశం ఇస్తే పోలే, పేపరే రాస్తారు, మన వైపు మనం ఎందుకు ఉండాలి తప్పు అని గవర్నమెంట్ ఒకసారి ఆలోచించుకుని అందరికీ అవకాశం ఇస్తే ఎవరి టాలెంట్ ఉంటే వాళ్ళు కొట్టుకుంటారు. సో కాబట్టి ఎక్కువ మంది 40+ దాటిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఏజ్ 44+ చేయాలనేటువంటిది నా యొక్క రిక్వెస్ట్. ఇక రెండోది, మూడోది, గత కొంతకాలంగా వారు అదే ధ్యాసలో ఉన్నారు, అదే ఆశతో ఉన్నారు. డిఎస్సి వస్తుంది అని 2018 తర్వాత నుంచి, 2019 నుంచి, 20 నుంచి, 21, 22, 23, 24 ఇలా సంవత్సరాలుగా అదే ఆశతో ఉన్నారు. మరి ఆశతో ఉన్నప్పుడు ఏమవుతుంది, ఏజ్ అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. కాలం తన పని తాను చేసుకుపోతుంది అన్నట్టుగా ఏజ్ పెరిగిపోయింది. తీరా నోటిఫికేషన్ వచ్చింది అని ఆనందపడే లోపలనే ఉలిక్కిపడ్డారు వాళ్ళందరూ కూడా. ఎందుకంటే 42 క్రాస్ అయిన వాళ్ళు ఉన్నారు, దిక్కుచోచని పరిస్థితుల్లో ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు చదువు ఉన్నారు, చదివిందంతా వృధా అయిపోతుంది ఏమో అనేటువంటి బాధ, ఆందోళన వాళ్ళలో ఎక్కువగా మనకి కనిపిస్తుంది. ఇక తర్వాత 40+ ఉన్న వాళ్ళు మనం పరిశీలన చూసుకుంటే ఖచ్చితంగా ఒకటి చెప్పొచ్చు, ఇది డిఎస్సి అనేటువంటిది వారికి ఒక చివరి అవకాశం. అది ఆ విషయం వాళ్ళకు కూడా తెలుసు, ఇది మాకు చివరి అవకాశం గురువు గారు, మేము ఖచ్చితంగా మేము సాధించి మేమేంటో ప్రూవ్ చేసుకోవాలి అని ఒక ఆతృత వాళ్ళు కనపడుతున్నది. ఎందుకంటే చివరి అవకాశం కాబట్టి. ఈరోజు మనం బోపన్న గురించి చెప్పుకుంటున్నాం, 43 ఇయర్స్లో ఆయన అంత స్థాయికి వచ్చాడంటే ఎంత తపన పడి ఉంటాడో, తనను తాను ప్రూవ్ చేసుకోవాలని ఎంత పరితపించి ఉంటాడు. అలాంటి బోపన్నలు ఎంతో మంది మన యొక్క డిఎస్సి ప్రిపరేషన్లో ఉన్నారు. అటు మహిళలు ఉన్నారు, ఇటు పురుషులు కూడా ఉన్నారు. మరి ఆ స్ఫూర్తితో ఖచ్చితంగా చివరి అవకాశం వీళ్ళకి అని వాళ్ళే భావిస్తున్నారు. ఖచ్చితంగా గవర్నమెంట్ కూడా ఆ రకంగా ఆలోచించి 44+ చేస్తే మంచిది అనేటువంటిది నా యొక్క అభిప్రాయం. 44+ ఎందుకు చేయాలి అంటే వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళ యొక్క మనోవేదన కానీ మానసిక వ్యధ కానీ వర్ణనాతీతంగా అనిపిస్తుంది నాకు.
ఎన్నో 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 ఆశలు, ఎన్నో ఎన్నో బాధలతో వాళ్ళు మాట్లాడుతుంటే గుండె తరుక్కుపోతుంది నాకు. నా గొంతు ద్వారా అయినా యూట్యూబ్ ద్వారా అయినా ఆ అవుట్పుట్ బయటికి వెళ్ళాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఒక సంఘర్షణ, చదువు ఉన్నారు కొంతమంది, తీరా అవకాశం లేకపోతే ఎట్లా ఉంటుంది అంటే, మనం తినబోతున్నటువంటి ఒక వస్తువు ఏదన్నా కాకెత్తుకెళ్ళిపోయి లేకపోతే కిందడిపోతే ఎంత బాధపడతామో, ఎంత మనం క్షోభకు గురవుతామో, ఈరోజు వాళ్ళందరూ కూడా అంత క్షోభకు గురవుతున్నారు. సో అందుకే అటువంటి అభ్యర్థులందరి తరపున నేను చేతులెత్తి నమస్కరించి ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను. 44 సంవత్సరాలు మించి ఇచ్చినా కూడా సంతోషమే. గతంలో ఉన్నదే ఇది, 44 సంవత్సరాలు ప్లస్ 5 years SC ST BC వాళ్ళకి ఉన్నది. అది ఉంచినా కొంచెం పర్వాలేదు, కానీ ఇంకా 44 ప్లస్ 45 46 చేసినా కూడా నష్టమే ఉన్నది. అందరూ రాసుకోవడానికి ప్రయత్నిస్తారు, వాళ్ళు వాళ్ళు ప్రూవ్ చేసుకుంటారు అనేది నా యొక్క అభిప్రాయం. సో ఈ కారణాల రీత్యా నేను మరొక్కసారి వేడుకునేది, ఖచ్చితంగా 44+ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉన్నదో 44+ చేయాలని నేను అందరి తరపున కోరుకుంటున్నాను. అలాగే నా వీడియో చూసినటువంటి మిత్రులు, నిరుద్యోగులు, నా స్టూడెంట్స్, నా విద్యార్థులు ఎవరైతే పెద్ద పెద్ద ప్రముఖులు ఎవరైతే ఏంటి, ఈ విషయాన్ని ప్రభుత్వం వరకు, ప్రభుత్వం పెద్దల వరకు చేరవేసి ఇటువంటి అభ్యర్థులు లక్షల్లో ఉన్నారు, వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చి చూద్దాం, వాళ్ళు తప్పు మన వైపు ఉండదు కదా, కొట్టుకుంటే కొట్టుకుంటారు అనేటువంటి ఒక ధోరణి, ఒక ఆలోచన ప్రభుత్వం చేసినట్లయితే వీళ్ళందరికీ కూడా ఒక అద్భుతమైన అవకాశం ఇచ్చినట్లు అవుతుంది కదా. మరి ప్రభుత్వం ఆ రకంగా ఆలోచించాలని, మనమందరం కూడా ఆ రకంగా ప్రభుత్వానికి ఈ విషయాన్ని చేరవేసే విధంగా మీరందరూ కూడా ప్రయత్నించాలని కోరుకుంటూ, నా వంతు ప్రయత్నంగా ఈ యొక్క విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ ప్రభుత్వం దృష్టికి వెళ్ళే విధంగా ప్రయత్నాలు చేస్తున్నాను. అలాగే మీరు కూడా మీ యొక్క బాధ్యతగా ఈ యొక్క విషయాన్ని ప్రభుత్వం వరకు వెళ్ళే విధంగా, ప్రభుత్వం పెద్దల వరకు వెళ్ళే విధంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. మీ కోరిక, నా కోరిక, అందరి కోరిక నెరవేరుతుందని నేను బలంగా నమ్ముతున్నాను. జై హింద్.